చనిపోయిన ఒక మనిషి పుర్రెకు వందేళ్ల తర్వాత ఒక స్త్రీ చేతిలో అవమానం జరిగింది.
ఇది ఎలా జరిగిందో తెలుసా?
కాశీలో ఒక మహా పండితుడు ఉండేవాడు. నొసటి మీద బ్రహ్మదేవుడు రాసిన రాతను చదివే విద్య అతనికుంది. ఒకరోజు గంగా తీరంలో నడుస్తూ ఉండగా అతని కాలికి ఒక పుర్రె తగిలింది. చూసి చదివాడు. ఆ పుర్రె యొక్క తలరాత ఇలా ఉంది.
జీవితం మొత్తం కష్టాలు. చనిపోయాక ఈ పుర్రెకు ఒక స్త్రీ చేతిలో అవమానం. అదే దానికి మోక్షం చనిపోయిన వందేళ్ల తరువాత అవమానం ఎలా సాధ్యం
అని రాసింది. అని అనుకుని ఈ విషయాన్ని తెలుసుకోవాలని ఆ పండితుడు ఆ పుర్రెను మర్రి చెట్టు కింద దాచాడు. రోజూ చూసి వెళ్తుండేవాడు. ఒకసారి 10 రోజులు బయటికి వెళ్లి తిరిగి వచ్చేసరికి పుర్రె కనిపించలేదు. అప్పుడు అతని భార్య కోపంగా అడిగింది.
అది నీ మొదటి భార్య పుర్రె కదా? అందుకే దాచుకుని మరీ ఇంతగా చూస్తున్నావా?
ఆమె అరిచింది.
అందుకే నేను ఆ పుర్రెను చెప్పుతో కొట్టి, వేడి నీళ్లు పోసి, నూనెలో వేయించి, పొడి చేసి గంగా నదిలో కలిపేశాను.
ఆ క్షణంలో పండితుడికి అర్థమైంది. బ్రహ్మదేవుడు రాసిన రాత ఎప్పటికీ తప్పదు. అలా వందేళ్ల తర్వాత కూడా విధి నిజమైంది.